Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో బెండకాయ పులగూర, రాగిపిండి సంగటి రెండిటి కాంబినేషన్ అదిరిపోతుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. సో దానికోసం నేను రైస్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకొని సో స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బెండకాయ పులగూరకి బెండకాయలు కట్ చేసుకోవాలండి. అండ్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు, ఒక ఆరేడు వెల్లుల్లి, ఒక పెద్ద సైజ్ టమాటో కట్ చేసుకోవాలి, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు. సో ఫస్ట్ కడాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ వేసుకొని బాగా వేగనివ్వాలండి. నెక్స్ట్ కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లి వేసి ఆనియన్స్ బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటున్నానండి. ధనియాల టేస్ట్ అనేది ఈ కర్రీలో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బెండకాయలు వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బెండకాయలు అనేటివి జిగురు పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి. సో రైస్ కూడా ఉడుకుతుంది ఇక్కడ, సైమల్టేనియస్గా చేసుకుంటున్నాము. సో మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీస్తూ బెండకాయలు అడుగంటకుండా, సో జిగురు వల్ల అడుగంటుతుందండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో టెన్ మినిట్స్ తర్వాత బెండకాయలు జిగురు అనేది లేకుండా బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని టమాటాలు కూడా మగ్గనిచ్చుకోవాలి. టమాటాలు కూడా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లో చింతపండు, కొత్తిమీర, ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి చింతపండు మెత్త మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా మెత్తగెళ్ళిందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ముక్కాలు గ్లాసు రైస్ కడిగిన వాటర్ అనేది పోసుకుంటున్నాను. రైస్ కడిగిన వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది కొంచెం పెరుగుతుందండి. సో దానివల్ల రైస్ కడిగిన వాటర్ వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. సో ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయిందండి. మీకు ఒకవేళ ఎసురు ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ అనేది వంపేసుకోండి. ఇక్కడ నేను కొంచెం రాగిపిండి యాడ్ చేయాలండి. ఇప్పుడు రైస్ ఉడికిపోయిన తర్వాత మీకు ఎంత రాగిపిండి కావాలో యాడ్ చేసుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వదిలేయండి. సో పది నిమిషాల తర్వాత బెండకాయలు అనేటివి బాగా ఉడికిపోయాయండి. ఇక్కడ ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో బెండకాయలు అనేటివి చ చల్లారిన తర్వాత మనం దీంట్లో వాటర్ సపరేట్ చేసుకొని బెండకాయలు బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా కచ్చా పచ్చాగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. బెండకాయ పులగూర రెడీ అయిపోయింది. సో ఇప్పుడు సంగటి ఎలా ఉందో చూద్దాం. సో టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసేసుకుని ఆ రాగిపిండి అంతా రైస్కి బాగా మిక్స్ చేసుకోవాలండి. రాగిపిండి రైస్ బాగా కలుపుకోవాలి మెత్తగా. సో ఇలా కలుపుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ముద్దలు ముద్దలుగా చేసుకోవాలండి. ప్లేట్లోకి మీకు ఎంత సైజు ముద్ద కావాలనుకుంటే అంత వేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవాలి. సో ఒకటి నాకు, ఒకటి మా ఆయనకి, ఒకటి మా పాపకండి. చూడండి ఎంత మెత్తగా ఉందో. సో వేడి వేడి సంగటి బెండకాయ పులగూరలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.